జామలో నా తల్లి పూలకై పొమ్మనియనా, నా తండ్రి పూజకై తెమ్మనియనా. రేపు 12 గంటలకి నీ తిరిగి రానా, రేపు 12 గంటలకి నీ తిరిగి రానా. వేతీరుగా నన్ను దయ చూడవా, నడిరేయి వేజామలో నా తండ్రి పూలకై పొమ్మనియనా, నా తండ్రి పూలకై పొమ్మనియనా, నా తల్లి పూజకై తెమ్మనియనా. గురువుతో ఈ మాట వినిపించవమ్మా, గురువుతో ఈ మాట వినిపించవమ్మా. నడిరేయి వేజామలో నా తల్లి పూలకై పొమ్మనియనా, నా తండ్రి పూజకై తెమ్మనియనా. మదిలోన నన్నోరు దాసమై భువనేలో, మదిలోన దాసమై భువనేలో, నడిరేయి వేజామలో నా తల్లి పూలకై పొమ్మనియనా, నా తండ్రి పూజకై తెమ్మనియనా. గురువుతో ఈ మాటలు వినిపించవమ్మా, గురువుతో ఈ మాటలు వినిపించవమ్మా. రేపు 12 గంటలకి నీ తిరిగి రానా, వేతీరుగా నన్ను దయ చూడవా తండ్రి, వేతీరుగా నన్ను దయ చూడవా తండ్రి. నడిరేయి వేజామలో నా తల్లి పూలకై పొమ్మనియనా, నా తల్లి పూలకై పొమ్మనియనా.
ఏం పేరు నీ పేరు? కొంచెం తలకాయ పైకెత్తు.
రామలక్ష్మి.
చూడు అవ్వ, రామలక్ష్మి అవ్వ సుమారు 60 ఏళ్ళు ఉంటాయి. చూడు, పొలంలో కష్టపడుతూ పాట పాడుతూ ఆనందంగా భక్తి గీతాలు, మా చేలో భక్తి గీతాలు పాడుతూ ఉన్నారు అందరు మంచిగా పాట.